హాయ్ హలో నమస్తే, welcome back to our channel Chakrusha Fashions vlogs అండి. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లల కోసం 1 ఇయర్ ప్లస్ ఓల్డ్ పిల్లలకి ఏ ఫుడ్ పెడితే బాగుంటుంది అండ్ దాన్ని తయారు చేసుకునే విధానం అయితే ఈ వీడియోలో చూపించబోతున్నా అన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మోసారిగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon click చేసినట్లయితే నేను వీడియో పెట్టిన నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అండ్ ఇది 6 మంత్స్ ప్లస్ బేబీస్కి నేనైతే పెట్టచ్చు. అండ్ 1 ఇయర్ ప్లస్కి అయితే ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. 6 మంత్స్ బేబీకి ఏవేవి స్కిప్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే వీటి తయారు చేసుకోవడానికి అయితే ఏ ఏ పదార్థాలు అంటే ఏ ఏ ఐటమ్స్ యూస్ చేసుకుంటున్నాం అనేది నేను చూపిస్తాను అనమాట. 1 ఇయర్ ప్లస్ బేబీస్కి అయితే ఇవన్నీ యూస్ చేయొచ్చండి. 6 మంత్స్ బేబీస్కి అయితే మనం పల్లీలు అండ్ జీడిపప్పు అయితే క్వాంటిటీ తగ్గించుకోవాలి. పల్లీలు అయితే స్కిప్ చేసేయండి అండ్ శనగపప్పు కూడా స్కిప్ చేసేయండి. 1 ఇయర్ ప్లస్ బేబీస్కి అయితే మొత్తం యూజ్ చేయొచ్చు అనమాట. పెసరపప్పు లేదా పెసలు, పచ్చ పెసలు అంటారు, పచ్చ పెసలు లేదా ఇక మినప్పప్పు అంటారు. అవి పొట్టు తీసినా పర్వాలేదు, పొట్టు తీయకపోయినా పర్వాలేదు అనమాట. పొట్టు తీసేస్తే కొంచెం వైట్గా వస్తుంది, పొట్టు తీయకపోతే కొంచెం బ్లాక్గా వస్తుంది అనమాట. ఇవి వచ్చి రాగులండి. నేను ఎప్పుడు క్వాంటిటీ అయితే తెచ్చేసుకుంటాను, అమ్మ వాళ్ళు పండిస్తారు కాబట్టి. పాతివి కోసం అయితే రాగులు అయితే చాలా ఈ వేసవికాలం చాలా మంచిదండి. చిన్నపిల్లలకైతే రాగులు అయితే పనిచేస్తాయి. ఇది ఎలా తీసుకోవాలి, ఎలా క్వాంటిటీ తీసుకోవాలి అనేది నేను వీడియోలో చూపిస్తాను చూడండి. మనమైతే ఒక గ్లాస్ తీసేసుకొని ఆ గ్లాస్తో 2 గ్లాసు రైస్ అయితే తీసుకోవాలి. మిగతా క్వాంటిటీ మొత్తం 1 గ్లాస్ తీసేసుకోవాలన్నమాట. మీరు క్వాంటిటీ అయితే చెక్ చేసేసుకోండి. 1 ఇయర్ ప్లస్ బేబీస్కి అయితే ఇలా తీసుకోవచ్చు. 1 ఇయర్ లోపు అయితే మనం కొంచెం కొంచెం తగ్గించుకుంటూ చిన్నపిల్లలకి పడుతుందా లేదా అని చెప్పేసి కూడా మనం చూసుకొని చేసుకోండి. అండ్ ఇది అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ బేబీస్ కూడా హెల్తీగా ఉంటారు. రైస్ అన్నం పెట్టడం వల్ల కొంచెం అరగదల ఉండదు కాబట్టి సో నేను పాతివికి అయితే నేను వీక్లీ వన్స్ అయితే చేసి పెడతానన్నమాట. డైలీ ఈవినింగ్ టైం అయితే నేను ఇదైతే ఉగ్గు అయితే తయారు చేస్తానన్నమాట. ఉగ్గు చేసి పెట్టడం వల్ల తనకైతే మళ్ళీ మాతో తినేటప్పుడు కూడా అరిగిపోతుంది కాబట్టి నైట్ టైం అయితే ఏ ఇబ్బంది పెట్టదనమాట. ఇది తిన్న తర్వాత చక్కగా పడుకోపోతుంది అనమాట. రాగులు అండ్ ఇవి అయితే తీసుకున్నాము. ఇదైతే నీట్గా క్లియర్గా కడుక్కొని ఇలా అయితే ఆరబెట్టేసుకోండి ఫ్యాన్ కింద. మనము సన్ రైట్ బయట సూర్యరశ్మిలో ఎండ పెడితే బాగా డ్రై అయిపోతాయి అన్నమాట. అది కొంచెం టేస్ట్ అయితే చాలా బాగోదనమాట. అది చిన్నపిల్లలు తినేటప్పుడు కూడా గరుగ్ గరుగ్గా ఉండడం వాళ్ళు కొంచెం స్కిప్ చేస్తూ ఉంటారన్నమాట. ఇక ఫ్యాన్ కింద అయితే చాలా బాగా అంటే డ్రై అయిపోతే మనము తర్వాత మనము కుక్ చేస్తాం కాబట్టి పర్వాలేదండి. సో ఇలా అయితే మనం ఆరబెట్టేసుకొని ఇలా అయితే చాలండి. మనము ఆరిందా లేదని చూసుకోవడానికి అయితే బియ్యం గింజనైతే ఇలా ఇరిపితే అంటే ఇరపగానే ఇలా విరిగిపోతే అది డ్రై అయిపోయినట్టేనండి. మనమైతే ఇంకా ఉగ్గురైతే తయారు చేసుకోవచ్చు అనమాట. నేను ఉక్రి అంటాను, ఉగ్గు కూడా అంటాను అనమాట. దీనికి 2 పేర్లు. అండ్ హోమ్ మేడ్ సెర్లాక్ కూడా అంటారు అనమాట.
ఇది ప్రతి పిల్లలకి అయితే మ్యాక్సిమం కొందరైతే 1 ఇయర్ వరకు పెడతారు, ఆపేస్తారు. నేనైతే పాత్విక్ అయితే 1 ఇయర్, ఇప్పుడు 16th మంత్ అండి, ఇప్పటికి పెడుతున్నాను అనమాట.
fry అయితే
ఇవైతే మనం డ్రై చేసేసుకుందాం. మనం ఫ్లేమ్ తగ్గించిలో పెట్టుకొని మనమైతే కొంచెం కొంచెంగా అయితే మనము ఇచ్చేసుకుందామండి.
కొంచెం కొంచెం అయితే చేసుకుంటే బెటర్ అండి.
ఎందుకంటే మొత్తం పెట్టుకుంటే అవి వేగుతున్నాయా లేదా అనేది మనకి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాము. కొంచెం కొంచెం వేసేసుకున్నామంటే కొంచెం క్లియర్గా తెలుస్తుంది. అండ్ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, మీరు అది గమనించండి. ఇది వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే అడుగు దగ్గర కొంచెం మనం సోలు అంటే రాగులు వేస్తాం కదా, అవి అడుగుకు వెళ్ళిపోతాయి చిన్న చిన్నవి కాబట్టి అవి కొంచెం తొందరగా మాడిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనం కలుపుతూ ఉంటే రాగులు అనేవి పైకి వస్తాయి, కింద బియ్యం అనేది కిందకి వెళ్తుంది కాబట్టి మనకు కొంచెం ఇది అవుతుంది అనమాట. నేను ఇందులో పల్లీలు కొంచెం కలిపేసాను, కానీ పల్లీలు అనేవి వేరేగా, పల్లీలు అండ్ జీడిపప్పు మఖనా అనేది వేరువేరుగా రోస్ట్ చేయాలండి. ఎందుకంటే అవి వేగడానికంటే టైం పడుతుంది. మనం సెకండ్ టైం వేసేటప్పుడు అయితే కొంచెం జీలకర్ర, కొంచెం వాము అనేది మనం డైజెషన్ కోసం అయితే వేయాలన్నమాట. ఇవైతే కంపల్సరీ అండి. మనము వేయడం వలన వాళ్ళకి డైజెషన్ చాలా బాగుంటుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అది మాత్రం స్కిప్ చేయకండి. వాము అండ్ జీలకర్ర. వాము వల్ల కొంచెం అది దానికి అనేది స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ ద్వారా పిల్లలు తినడానికి అయితే ఇంట్రెస్ట్ అండ్ ఇష్టపడతారనమాట. ఇలా మనం రోస్ట్ అయిన దాకా కలుపుతూ ఒక పక్కలో తీసుకోవాలండి. అవైతే పక్క అయిపోయిన తర్వాత మనం మఖనా అనేది డ్రై రోస్ట్ చేసుకుందాం. మఖనా రోస్ట్ అవ్వడానికి అయితే చాలా టైం పడుతుంది అనమాట. ఎందుకంటే అవి కొంచెం పఫ్గా ఉంటాయి కాబట్టి అది బాగా అయితే ఇదిగోండి ఇలా అవ్వగానే మనం పక్కకు తీసేయచ్చు అనమాట. నేను ఇవి కూడా రోస్ట్ చేసేసాను అనమాట. ఇవైతే చల్లారిపోయాయండి. బాగా చల్లారిపోయిన దాకైతే మనం ఆగాల్సి ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే మఖనా అండ్ జీడిపప్పు విత్ పలుకులు పల్లీలు ఉన్నాయి కదా, అవి అయితే ముందైతే మనం రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే అవి పలుకులు టైప్ కాబట్టి కొంచెం ముద్ద ముద్దగా పట్టేస్తాయి కాబట్టి మఖనా అనేది వాటిని అది ముద్దగా అవ్వకుండా చూసుకుంటుంది. సో అందుకని చెప్పేసి మఖనా కొంచెం రోస్ట్ అయిన తర్వాత మనం ఇవంటే మిక్సీ చేసుకోవచ్చు. అది పక్కన పెట్టేసుకొని ఈ మిగతాదంతా మనము మిక్సీ పట్టేసుకోవాలండి. కొంచెం 6 మంత్స్ బేబీకి అయితే 3 రౌండ్స్ వేయండి అనమాట. మిక్సీ 1 ఇయర్ ప్లస్ వాళ్ళకైతే 1 or 2 mixie 2 times వేస్తే సరిపోతుంది అనమాట. నేను సెకండ్ టైం వేసినప్పుడు చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చింది. నేను సాఫ్ట్గా ఉంటేనే పిల్లలు కొంచెం ఇష్టపడతారనమాట. 1 ఇయర్ 16 మంత్ తర్వాత అరుగుదల బాగుంటుంది కాబట్టి మనము 1 or 2 వేసుకుంటే సరిపోతుంది అనమాట. దీనివల్ల పిల్లలకి డైజెషన్ చాలా బాగుంటుంది, ఎంతో బాగుంటుంది అనమాట. మఖనా పొడి అండి ఇది కూడా కలిపేసుకొని కొంచెం మనం మిక్సీలో వేసినప్పుడు హాట్గా ఉంటుంది కాబట్టి ఆ హాట్నెస్ అనేది తగ్గేంత వరకు మనం కొంచెం చల్లారనిస్తే అది కొంచెం ముద్దలు కట్టకుండా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ మనకి. కాకపోతే మనం ఒక్కొక్క ప్రాసెస్ చాలామందికి అర్థం అవ్వాలి కాబట్టి ఇంకొకరికి హెల్ప్ అవుతుంది కనుక మేము అయితే వీడియో ఒక్కొక్క ప్రాసెస్ అయితే చేసాము. ఇలా అయితే మనము వేరే బౌల్లో లేదా వేరే దీంట్లో తీసుకోవచ్చు అనమాట. నేను చెప్పిన క్వాంటిటీలో అయితే మనకు 1500 ml bottle డబ్బాలో పట్టింది. అండ్ కొంచెం కూడా, కొంచెం అంటే అది కూడా 200 ml అంటే మిల్లీగ్రాములు అనుకోండి, అలా పట్టింది అనమాట. ఇంకా దాన్ని రెడీ చేసే ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. హాట్ వాటర్ మనం పెట్టేసుకొని కొంచెం వాటర్లో అయితే మనము 2 or 3 table spoon అయితే మనము పెట్టగానే అది డైల్యూట్ అయిపోతుందండి, కిందకి జారిపోతుంది. మీరు ఇంతకుముందు ఏదైనా చూసిన ఇలా సెర్లాక్ అంటే బయట దొరికే సెర్లాక్ అయితే మనకు ముద్ద ముద్దలు కట్టేస్తుంది. అదైతే ఎవరు యూజ్ చేయకండి. మ్యాక్సిమం మీరైతే ఇది సెర్లాక్ అయితే తయారు చేసుకోవడానికి అయితే చూడండి. అండ్ చూడండి, మనం వేయగానే మీడియంలో పెట్టేసుకొని మనం అయితే కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకుంటే చూడండి చక్కగా ఉంటుందన్నమాట. కన్సిస్టెన్సీ కూడా చాలా అంటే చూడండి, చిన్నపిల్లలు పెట్టగానే ఆమని పెట్టేసి తినేస్తారన్నమాట. చిన్నపిల్లలకి నెయ్యి పడుతుంది అంటే నెయ్యి తింటారు అంటే మాత్రం 1 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకొని తినిపించవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.